ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా BRS పార్టీ కార్యాలయంపై చేసినటువంటి దాడిను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇది కాంగ్రెస్ దురంకారానికి పరాకాష్ట అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇందిరమ్మ రాజ్యం అంటే అణిచివేత, అవినీతి రోత, అబద్ధాల మోత, కాల్చడాలు, కూల్చడాలు, పేల్చడాలు, అక్రమ అరెస్టులు, దాడులు, లాఠీ దెబ్బలేనని చెప్పి కాంగ్రెస్ నాయకులను అడుగుతూ ఉన్నా. మరి గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల్లో కనుక మేము ఈ తరహా దాడులు చేస్తే 33 జిల్లాలో మీ కాంగ్రెస్ ఆఫీసులు కానీ ఈ గాంధీ భవన్ ఈ రాష్ట్రంలో ఉండేదని చెప్పి నేను కాంగ్రెస్ నాయకులను ప్రశ్నిస్తూ ఉన్నా. కాబట్టి ఇకనైనా మీ తీరు మార్చుకోండి. కాంగ్రెస్ నాయకుల తీరు మార్చుకోకపోతే మా గులాబీ సైన్యం తిరగబడుతుందని చెప్పి తస్మత్ జాగ్రత్త అని చెప్పి కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నా. ఎవరైతే ఇవాళ దాడి చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు గుండాలు, కాంగ్రెస్ గుండాలు ఎవరైతే ఉన్నారో వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ రాష్ట్ర డీజీపీ క్రిమినల్ కేసులు బుక్ చేయాలి. యాదాద్రి భువనగిరి జిల్లా ఎస్పీ వెంటనే చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే, మీ తీరు మారకపోతే మా గులాబీ సైన్యం తిరగబడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ గుండాలను హెచ్చరిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి.